అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా మనకు మూడు పథకాలకైతే ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ మూడు పథకాలకు కీలక నిర్ణయం తీసుకుని వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా ఈ పథకాల డబ్బులను మనకు ప్రజల ఖాతాల్లోకి ఎవరైతే ఏ పథకానికి అర్హత ఉంటుందో వారికి ఆ పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఒకేసారి ఈ పథకాల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఏ ఏ పథకాల ద్వారా లబ్ధిదారులకు మేలు జరగబోతుంది, ఇక ఏ ఏ పత్రాలు రెడీగా పెట్టుకుని ఉండాలి, ఇరవై ఎనిమిదిన ఏం జరగబోతోంది, మన సీఎం గారు ఏ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు, ఇక ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ వీడియో కిందనే ఉంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ యొక్క బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తాయి. వాటి ద్వారా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మీ యొక్క వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా ఫ్రీగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా మహిళలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ వీళ్ళందరూ కూడా మనకు ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. ఇక ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాల అమలు ఎప్పటి నుంచి చేస్తారు, ముందుగా ఏ పథకాలు విడుదల చేస్తారు, ఏ పథకాల ద్వారా మాకు డబ్బులు వేయబోతున్నారని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక అసెంబ్లీలో కూడా మన మంత్రి నారా లోకేష్ గారు కూడా మనకు మేము ఇచ్చినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలకైతే కట్టుబడి ఉన్నాం, తప్పకుండా ఈ యొక్క పథకాలను అమలు చేస్తామని కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినట్లుగానే ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఏవైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కీలక నిర్ణయం, ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఇక ఆయన ప్రకటించేటువంటి ఏ పథకాలు ప్రకటించబోతున్నారు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున, ఇక ముందుగా ఏ ఏ పథకాలు ప్రకటిస్తారనేది మనం ఇప్పుడైతే మీకు వివరంగా తెలియజేస్తాను. ఇక ఈ యొక్క పథకాలన్నీ కూడా ఇరవై ఎనిమిదో తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఈ యొక్క పథకాలను సెప్టెంబర్ నెలలో మనకు అమలు చేసే విధంగా కూడా ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏదైతే ఆయన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ చూసుకుంటే తల్లికి వందనం, ముఖ్యంగా ఎవరినైతే ఎవరైతే పిల్లలు బడులకు వెళ్తున్నారో అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే పన్నెండవ తరగతి వరకు కూడా ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నారో ఆ యొక్క తల్లులందరికీ కూడా గతంలో అమ్మఒడి అనేది ఉండేది ఆ పథకం. ఆ పథకాన్ని పూర్తిగా మార్చేసి గతంలో ఒక పిల్లాడికి మాత్రమే ఈ పదిహేను వేల రూపాయలు, అందులో కూడా పదమూడు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో తల్లికి వందనం అనే పేరుతో ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. ఈ యొక్క తల్లికి వందనం పథకం పేరుతో ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తూ ఉన్నా, అంటే ఒక పిల్లాడే కాకుండా ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు ఐదు మంది పిల్లలు వెళ్తున్నా కూడా వారికి ఐదు మందికి కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి మనకు దాదాపు ఒక్కొక్క ఇంట్లోనే అరవై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు, నలుగురు పిల్లలు ఉంటే అరవై వేలు, ఇలా మనకు అమలు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని ముందుగా ప్రవేశపెట్టబోతున్నారండి. ఇప్పటికే స్కూళ్ళు తెరిచి రెండు నెలలు అయితే అయిపోయింది. ఈ నేపథ్యంలోనే పిల్లలు ఇబ్బంది పడకుండా వారికి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చబోతున్నారు, డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. ఇక ప్రైవేట్ స్కూల్ అని లేదు, ప్రభుత్వ స్కూల్ అని లేదు, ప్రైవేటు మరియు ప్రభుత్వ స్కూళ్ళకు అన్నిటికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుంది. ప్రతి పిల్లాడికి కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారనమాట. ఇక సెప్టెంబర్లో ఖచ్చితంగా పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి మొట్టమొదటిగా ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయనున్నట్లు మనకు సమాచారం అయితే ఇచ్చారు. ఇక రెండో చూసుకుంటే మనకు ఫీజు రియంబర్స్మెంట్, అంటే గత ప్రభుత్వం చూసుకుంటే మనకు ఈ యొక్క విద్యా దీవెన కింద మనకు అంటే మన గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు అధికారులు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని విద్యా దీవెన పథకం కింద అమలు చేసేవారు అనమాట. అంటే కాలేజీకి వేయకుండా డబ్బులు అనేది నేరుగా తల్లుల ఖాతాల్లోకి వేసేవారు. ఇక్కడ చాలా ఇబ్బందులు అయితే ఎదురయ్యాయని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆలోచించి నేరుగా కాలేజీలకి ఫీజు రియంబర్స్మెంట్ అయితే అందించబోతున్నారు. ఎందుకంటే విద్యార్థులు చదువుకోవడానికి ఒక ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది ఎంతగానో ఉపయోగపడుతున్నాయి కాబట్టి ఈ తల్లికి వందనంతో పాటు ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను కూడా మనకు విడుదల చేయడానికి మనకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక రెండవ పథకంగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక మూడో చూసుకుంటే మనకు ప్రతి నెల కూడా మహిళలకు గౌరవం, మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే నిర్ణయం తీసుకున్నారండి. ఇక ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారము మనకు మహిళలందరికీ కూడా ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు సెప్టెంబర్ నెలలో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి సెప్టెంబర్ నెలలోని ఈ యొక్క పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఇక మరొకటి చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ప్రతి నెల కూడా పెన్షన్ పెంపు అనేది చేయబోతున్నారండి. అంటే యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు కాబట్టి ఈ యాభై ఏళ్ల పెన్షన్పై కూడా నిర్ణయం తీసుకుని పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. అప్లికేషన్ అనేది విడుదల చేసి వారందరూ కూడా యాభై ఏళ్లకే పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నారు. ఇక వాలంటీర్లందరికీ కూడా గౌరవ వేతనం అనేది పెంచబోతున్నారు. అంటే సెప్టెంబర్ ఒకటి నుంచి వాలంటీర్లు కూడా విధుల్లోకి తీసుకోబోతున్నారండి. ఇక ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ పథకాలపైన కీలక నిర్ణయం తీసుకుని సెప్టెంబర్లో బడ్జెట్ ప్రవేశపెట్టి సెప్టెంబర్ ఒకటి నుంచి కూడా వచ్చే నెల పెన్షన్ నుంచే వాలంటీర్లను వినియోగించుకునే విధంగా కూడా ఇప్పుడైతే ప్రస్తుతానికి లక్ష యాభై వేల యాభై మంది మాత్రం వాలంటీర్లు అయితే పనిచేస్తున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఆగస్టు నెలకు సంబంధించి కూడా మనకు వారికి శాలరీ బిల్ అనేది పెట్టుకోవడానికి కూడా అవకాశం కల్పించారు. కాబట్టి మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి బడ్జెట్లో చోటు దక్కుతుందని అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా తల్లికి వందనం, ఫీజు రింబర్స్మెంట్, మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు, ఈ మూడు పథకాలు అయితే అమలు అవుతాయి. తర్వాత వాలంటీర్లు యథావిధిగా విధుల్లోకి అయితే రావడం జరుగుతుంది. తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ కాబట్టి వారు యాభై ఏళ్ల పెన్షన్ కూడా దరఖాస్తు చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకాలకు ఆమోదం తెలపనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి వచ్చే నెలలో సెప్టెంబర్ నెలలో బడ్జెట్ ప్రవేశపెట్టి ఇక సెప్టెంబర్ నెలలోనే ఈ యొక్క పథకాలు అమలు చేయబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన వీడియోను చూస్తూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.